రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో మా అనాథ వృద్ధాశ్రమంలో ఆశ్రమ నిర్వాహకులు మల్లుగారి నర్సాగౌడ్ ఆధ్వర్యంలో దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని దీపావళి సంబరాలు ఘనంగా నిర్వహించారు. అనాథ వృద్ధులచే బాణాసంచాలు, కాకర ఒత్తులు కాల్చి వృద్ధుల ముఖాల్లో చిరునవ్వులు వెలిగించిన ఆశ్రమ నిర్వాహకులు మల్లుగారి నర్సయ్య గౌడ్ ఇలాంటి దీపావళి వేడుకలు ప్రతి ఏటా వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు మల్లుగారి నర్సాగౌడ్, మా అనాథ వృద్ధులు పాల్గొన్నారు.
పెద్దమ్మా ఇట్లా ఒక చేయబట్టు. ఇగో గుడ్ గుడ్ గుడ్. ఉండు ఉండు అండి అండి అబ్బా ఉండు
ఇంకా అందరు వచ్చినాయిగా మేడం, ఇది అయిపోయిందిగా.
ఉండు ఉండు, ఇది కాదు కాలుస్తున్నాం. తీసుకొచ్చిన నేను, అది పని నడుస్తుంది. క్రమంలో దీపావళి పండుగను ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారి జీవితాల్లో ఎవరూ లేరనేటువంటి ఒక చీకటి భావన, మా అంధకార జీవితాలకు వెలుగు ఎప్పుడూ ఉంటుందనేటువంటి సంకేతం ఇచ్చే విధంగా వారు ఎవరు కుటుంబ బంధువులు, రక్త సంబంధికులు ఎవరు లేకున్నా కూడా ఆనందంగా వారి జీవితంలో ఉన్నటువంటి చీకటిని తొలగించే విధంగా ఈరోజు వారు బాణసంచాలు పేర్చి వారి జీవితాల్లో ఎప్పటికి కూడా చెరగని వెలుగులు ఉంటాయనేటువంటి విధంగా ఆనందాన్ని పంచుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులందరూ ఉత్సాహంగా ఆనందంగా దీపావళి పర్వదినాన్ని జరుపుకోవడం, వారి ముఖాల్లో సంతోషాన్ని చూడడం చాలా గొప్పగా ఉంది. కాబట్టి వృద్ధులైన పెద్దలందరూ కూడా ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహ గురి కాకుండా వారికి జీవిత పర్యంతం వరకు కూడా చీకటి అనేటువంటిది ఉండదు, కష్టాలు అనేటువంటి వాటికి మేము తలవంచము, బాధలు అనేవి వచ్చినా కూడా ఎదుర్కొంటామనే ధైర్యంతో ఎప్పుడు కూడా వెలుగువంతమైన జీవితంతో మేము ముందుకు సాగుతాము. మాకు ఆ భగవంతుడు నిండైన ఆశీర్వాదాలు ఉంటాయి. మమ్మల్ని మంచిగా కాపాడుకునేటువంటి సహృదయులైనటువంటి మానవత విలువ కలిగినటువంటి వారు ఉంటారనేటువంటి విధంగా వారు ఈరోజు ఈ ఉత్సవాన్ని అంటే దీపావళి పండుగ జరుపుకున్నారు.
నిద్రపోతున్నాయి.
ఈ ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ వృద్ధులందరినీ భగవంతుడు చల్లగా కాపాడాలని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ ఉన్నాం.
పాప.